Avani Stories.
Suresh సిటీలో ఉద్యోగం చేస్తూ ఉంటాడు. తన భార్య అవనికి ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉంటాడు సురేష్. చాలా రోజుల తర్వాత తన తల్లిదండ్రులు అనసూయ, అరవిందులు సిటీకి వస్తున్నారని తెలిసి చాలా సంతోషపడుతూ ఉంటాడు సురేష్. అవని, అవని, అమ్మా నాన్నలు ఈరోజు వస్తున్నారు కదా, వాళ్ళుండటానికి ఏర్పాట్లు చేశావుగా?
వాళ్ళకేమన్నా కొత్తగా పెళ్ళయిందా ఏంటి ఏర్పాట్లు చేయడానికి? ఉండడానికి ఒక గది, తినడానికి తిండి ఏర్పాటు చేస్తే చాలు కదా. ఏదో కొత్త జంట వచ్చినట్లు చెప్తున్నారే.
అదేంటవని అలా మాట్లాడతావేంటి? నువ్వెప్పుడూ ఇంతే. నన్నైతే చాలా మాట్లాడినావు. నేను నీ భర్తను కాబట్టి భరించాను. కానీ వాళ్ళు మా అమ్మా నాన్నలు, వాళ్ళని ఏమనకవని, దయచేసి వాళ్ళ మనసు కష్టపెట్టకు.
అంటే మీ ఉద్దేశం ఏంటి? నేను కష్టపెట్టేదానిలా కనిపిస్తున్నానా? మీ అమ్మ నాన్నంటే నాకు ద్వేషమా? చెప్పండి.
అలా అని కాదు, వాళ్ళతో కాస్త ప్రేమగా ఉండమని చెప్తున్నాను. అమ్మకసలే ఆరోగ్యం బాగోలేదు. ఇక్కడే ఆసుపత్రిలో చూపించి వైద్యం చేయించాలి.
చూపిస్తారు చూపిస్తారు. మీకేంటి, చాలా డబ్బులుండే వాళ్ళు కదా. ఇంట్లో మీ బిడ్డల్ని చూడకపోయినా పర్వాలేదు, మీ అమ్మ నాన్నలు చూసుకోండి. మేము ఎలా ఉంటే మీకేంటి చెప్పండి.
అబ్బబ్బా, నీతో ఎప్పుడు ఇదే, ఏదో ఒక మాట అంటూనే ఉంటావు. ఇలా అయితే ఎలా అవని? నా మాట కాస్త కూడా వినవు కదా. ఇంకెవరైనా అయ్యుంటే నీలాంటి దాంతో కాపురం చేసేవారు కాదు. నేను కాబట్టి భరిస్తున్నాను
చీచీ, ఎప్పుడూ ఇంతే. చేతగాని వాణ్ణి చేసుకున్నాను. నా కర్మ ఇలా ఏడ్చింది. నా బాధ మీకు ఇప్పుడు అర్థం కాదులేండి. నేనెవరికోసం చెప్తున్నాను? మీకోసం, మీ బిడ్డల కోసమే కదా చెప్పేది.
అంటూ అవని ఏడుస్తుంది. భార్య అలా ఏడుస్తూ ఉండటంతో బాధపడిన సురేష్ దీనంగా మొహం పెట్టి, సరే ఏడవకవని, ఏడవకు, నిన్ను బాధపెట్టే పని నేనెప్పుడూ చేయను అలా సురేష్ అంటూ ఉండగా అక్కడికి అవని చెల్లెలు దివ్య, వసంతలు వస్తారు. వారిని చూసి కన్నీళ్లు తుడుచుకుంటుంది అవని. ఇక సురేష్ తన మరదలిద్దరినీ చూసి నవ్వుతూ, అరే ఏంటి మరదళ్ళు చాలా హుషారుగా కనిపిస్తున్నారే, ఈరోజు మా ఇంటికి అమ్మా నాన్న వస్తున్నారు, వాళ్ళని చూసి మీరు చాలా రోజులైంది కదా.
చూసారులే పెద్ద. ఓసే, మీకు అదే పనిగా చెప్తున్నాను. వాళ్ళొస్తే కాస్త దూరం నుంచే మాట్లాడండి. వాళ్ళకి దగ్గరగా ఎక్కువసేపు ఉండొద్దు. మీ బావాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగోలేదట. ఏం రోగం ఏమిటో. వారికి కాస్త దూరంగా ఉండడం మంచిది కదా.
అవని, ఏంటా మాటలు, కాస్త మర్యాదగా మాట్లాడు. అలా సురేష్ అరవగానే అవని మళ్ళీ ఏడుపు మొహం పెట్టుకుంటుంది. తన అక్క ఏడుపు మొహం చూసిన దివ్య, వసంతలు కోపడతారు.
ఏంటి బావా నువ్వు అక్క నేడిపిస్తూనే ఉంటావా ఏంటి? మా అక్క గురించి కాస్త కూడా నువ్వు ఆలోచించడం లేదు కదా. నువ్వు ఇలానే చేస్తున్నావంటే గృహహింస చట్టం కింద కేసు పెడతాం, నిన్ను జైలుకి పంపిస్తాం.
ఏంటో నా కర్మ, అసలు నా స్నేహితులు పెళ్లి చేసుకోవద్దురా అని ఆనాడే చెప్పారు. పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు పెళ్ళాంతో వేగలేక చేస్తున్నాను. అలా సురేష్ తన మరదళ్ల మాటలకి బాధపడుతూ వీధివైపు నడుస్తాడు. ఇక ఆ రోజు సాయంత్రానికి ఆ ఊరి బస్టాండ్లో దిగుతారు అనసూయ, అరవిందు.
ఇదిగో అనసూయ, చాలా రోజుల తర్వాత నీ కొడుకింటికి వెళ్తున్నావు, చాలా సంబరపడుతున్నట్టున్నావు.
మీకు మాత్రం సంతోషం ఉండదా?
అలా అనసూయ అనటంతో అరవింద్ తన కొడుకు సురేష్ని తలుచుకుంటూ నవ్వుకుంటాడు. ఇక ఆ రోజు సాయంత్రానికి సిటీలోని తన కొడుకు ఇంటికి చేరుకుంటారు అనసూయ అరవింద్. కొడుకుని చూడగానే సంతోషపడుతుంది అనసూయ.
నాన్న సురేష్, బాగున్నావా నాన్న?
అమ్మా, నేను బావున్నానమ్మా. నువ్వేంటమ్మా ఇలా చిక్కిపోయావు? నాన్న మీరెలా ఉన్నారు? నాకేంరా, దిట్టంగా ఉంటేను. చాలా రోజుల తర్వాత నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉందిరా. అరవింద్ అనసూయలు తమ కొడుకు సురేష్పై ప్రేమను చూపిస్తారు. వారిని చిరాగ్గా చూస్తూ ఉంటుంది అవని. తన కోడల్ని చూడగానే అనసూయ దగ్గరకు వెళ్ళాలి అని చూస్తుంది. కాని అవని దూరం దూరంగా జరుగుతూ ఉంటుంది.
అత్తయ్య, చాలా దూరం ప్రయాణం చేసి వచ్చారు కదా, పైగా మీకు ఆరోగ్యం కూడా బాగోలేదు. ఈ రోజుల్లో ఎవరికి ఏ వ్యాధి వస్తుందో తెలియట్లేదు. అంటు రోగాలు ఎక్కువైపోయాయి. కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా.
అవని, ఏంటా మాటలు? అలా మాట్లాడడం తప్పవని.
నేనేం తప్పుగా మాట్లాడలేదండి, మన మంచికే కదా చెప్పాను.
అలా కోడలు మాట్లాడుతూ ఉంటే అరవింద్ అనసూయలు తట్టుకోలేకపోతారు. అవమానం జరుగుతుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మనసు బరువెక్కుతుంది. ఇక తన మనసును కుదుటపరుచుకొని,
పర్వాలేదులమ్మా, నాకు ఆరోగ్యం బాగలేదు కదా, దూరంగా ఉండడమే మంచిదిలే. బాబు, కోడల్ని ఏం అనబాకలే, తను చెప్పేది కూడా నిజమే కదా. అమ్మయ్య, మీరన్నా అర్థం చేసుకున్నారు, నాకదే చాలత్తయ్య. మామయ్య, మీరేంటలా మౌనంగా ఉన్నారు? కొంపతీసి నా మాటలకి బాధపడుతున్నారా ఏమిటి?
అయ్యో అదేం లేదమ్మా, అదేం లేదు. రేయ్ సురేషు, కోడల్నేం అనబాకరా, తను చెప్పేది కూడా మంచికేగా. అలా అరవింద్ అనగానే అవని సంతోషంగా నవ్వుతుంది. ఏదో సాధించినట్టు గొప్పగా పొంగిపోతుంది.
మామయ్య, అదిగోండి ఆ చివరి గది మీకోసమని శుభ్రం చేయించాను. అత్తయ్య, మీరు కూడా వెళ్ళి అక్కడే ఉండండి, విశ్రాంతి తీసుకోండి. మీకు భోజనం కూడా అక్కడికే తీసుకొచ్చిస్తాను. ముందు మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
ఇక అవని అలా చెప్పటంతో ఇకేమీ మాట్లాడకుండా అరవింద్ అనసూయలు తలదించుకొని ఆ గదిలోకి వెళ్తారు. గదిలోకి వెళ్ళిన తర్వాత అనసూయ వెక్కి వెక్కి ఏడుస్తుంది. అనసూయని అరవింద్ ఓదార్చుతాడు. అలా ఏడిస్తే ఎలాగే? నేను చెప్పేదిను, వైద్యం చేయించుకోవడానికి వచ్చాం. ఆ పని పూర్తికాగానే వెళ్ళిపోదాం. అనసూయ, విలువలేని చోట క్షణం కూడా ఉండకూడదు.
అది కాదండి, కోడలు మనల్ని అలా అవమానించడం ఏమిటి? మనమేం తప్పు చేశామని తనేదో మనసులో పెట్టుకుని ఆ మాటలు అంటుంది. మనం ఇక్కడ అసలు ఉండకూడదు.
అనసూయ అరవింద్ అలా మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి సురేష్ వస్తాడు. తన తల్లిదండ్రులు బాధపడుతూ ఉండటం చూసి, అమ్మా నన్ను క్షమించమ్మా, నీ కోడలి మాటలు పట్టించుకోకు, తనెప్పుడూ అంతేనమ్మా.
తెలుసు బాబు, కొడుకు కన్న వాళ్ళకు కూడా చూడ్డానికి ఊరికి రావట్లేదంటే రెండే రెండు కారణాలుంటాయి. ఒకటి సంపాదన ధ్యాసలైన పడుండాలి, లేకపోతే సంసార ధ్యాసలైన పడుండాలి. ఆ రెండిటి వల్లే కొడుకులు తమ కన్నాళ్ళకి దూరం అయిపోతున్నారు.
ఒరే బాబు, నిన్ను చూశాం, సంతోషంరా, ఇంక మేం వెళ్ళిపోతాం. అలా సురేష్ మాట్లాడుతూ ఉండగా అప్పుడే అక్కడికి తన మరదలు దివ్య వసంత వస్తారు. తమ బావ సురేష్ని చూసి,
బావా బావా, అలా వాళ్ళకి దగ్గరగా వెళ్ళారేంటి? అక్క ముందే చెప్పింది కదా మీకు, మళ్ళీ అక్కడికెందుకున్నారు? అక్కతో చెబుదాం పదవే, అప్పుడు గాని బావతిక్క కుదరదు
అంటూ వసంత దివ్యలు మొహం తిప్పుకుంటూ వెళ్తారు. వారి మాటలకు భయపడి సురేష్ కూడా టక్కున అక్కడి నుంచి వారి వెనకే నడుస్తాడు. కాసేపటికి ఆ ఇంట్లో అరుపులు శబ్దాలు వినిపిస్తాయి. అనసూయ మెల్లగా కిటికీలో నుంచి తొంగి చూస్తుంది. అవతల అవని తన భర్త సురేష్ని తిడుతూ ఉంటుంది.
అలా రోగిష్టి మనుషుల మధ్య ఉంటే మీకేమవుతుందో తెలుసా? మమ్మల్ని బతకనివ్వరు మీరు. ఇలానే చేస్తా ఉంటారా? నా మాట అసలు వినరు కదా.
అది కాదే, వాళ్ళు నా అమ్మ నాన్నలు కదా.
అయితే ఏంటి, ఇప్పుడు వాళ్ళతో మీరు లేరు కదా, ఇప్పుడు నాతోనే కదా మీరుంటున్నారు. అమ్మా నాన్నలు పాతికేళ్ల వరకే ఉంటారు, కానీ నేను మీ భార్యగా మీరు సచ్చే వరకు ఉండాలి. అది మర్చిపోకండి. మర్యాదగా నేను చెప్పినట్లు చేయండి, లేకుంటే ఇప్పుడే ఈ క్షణమే మీ అమ్మా నాన్నలు ఇంట్లో నుంచి గెంటేస్తాను.
అవని, దయచేసి ఆ పని మాత్రం చేయకు, వాళ్ళని బాధ పెట్టకు అంటూ సురేష్ తన భార్య ముందు వెక్కి వెక్కి ఏడుస్తాడు. తన కొడుకు ఏడవటాన్ని కిటికీలో నుంచి గమనిస్తున్న అనసూయ తన కళ్ళ నిండా కన్నీళ్లు పెట్టుకుంటుంది. బాధతో కుమిలిపోతుంది. ఇంతలో తన భార్య ఏడుస్తూ ఉండటాన్ని చూసిన అరవిందు, చూడనసూయ, నీ కొడుకు దగ్గర పది రోజులైనా ఉండాలనొచ్చావు. ఇప్పుడు పది నిమిషాలు కూడా ఉండలేకపోతున్నావు. పది నెలలు మోసి కన్నంత వరకేనే మన బాధ్యత. ఆ తర్వాత నీ బిడ్డ నీకు చుట్టం అయిపోతాడు. అదే ఇప్పుడు నడుస్తున్న కాలం అనసూయ.
యావండి, నా బిడ్డ, నా బిడ్డండి.
అలా తన భర్తను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది అనసూయ. మరుసటి రోజు ఉదయాన్నే అనసూయని ఆసుపత్రికి తీసుకెళ్తాడు సురేష్. మధ్యాహ్నం ఇంటికొచ్చాక, వెళ్ళిన పని ఏమైంది బాబు? డాక్టర్లు ఏం చెప్పారు?
పెద్దగా భయపడాల్సిన పని లేదంటలండి. మందులు రాసిచ్చారు, అవి వాడితే పది రోజుల్లోనే తగ్గిపోద్దన్నారు.
చాలా సంతోషం, ఇంక మన ఊరికి బయలుదేరదాం అనసూయ, అన్నీ సర్దుకో. అదేంటి నాన్న, అప్పుడేనా? ఇంకో రోజు ఉండెళ్ళొచ్చుగా.
పర్వాలేదులే బాబు, రాసి పెట్టుంటే అన్నీ జరుగుతాయి. ఎప్పుడేం జరగాలో అప్పుడదే జరుగుద్ది.
మీరెంత బాధపడుతున్నారో నాకు అర్థమైందమ్మా, నన్ను క్షమించండి. ప్రేమ పెళ్లి చేసుకున్నాను. ఆ ప్రేమ ఈరోజు నా పాలిట శాపంగా మారింది. ఈ లోకంలో అమ్మా నాన్నలకు మించిన ప్రేమ మరొకటి లేదని నాకు తెలిసొచ్చింది. ఇక అప్పుడే అక్కడికి అవని వస్తుంది. అవనిని చూడగానే సురేష్ కాస్త భయపడిపోతాడు. ఇక కోపంగా అరుస్తున్న అవని,
అత్తయ్య, ఆసుపత్రిలో చూపించుకున్నారు కదా, ఇక డబ్బులేమన్నా కావాలా? అత్తయ్య వాళ్ళకి అవసరం ఉంటే డబ్బులు కూడా ఇచ్చి వాళ్ళని పంపించేయండి. అసలే ఊరికి వెళ్ళడానికి రెండు మూడు బస్సులే కదా ఉన్నాయి.
అలా అవని అనటంతో ఇక ఏమీ మాట్లాడకుండా అనసూయ అరవింద్ అక్కడి నుంచి బయలుదేరతారు.
చూడమ్మావని, నీ ఆరోగ్యం కాస్త జాగ్రత్త. అబ్బాయిని బాగా చూసుకో, వాడు చాలా అమాయకుడమ్మా. ఆడి మనసు బాధపడితే నేను తట్టుకోలేను.
మీ అబ్బాయికైనా మనసుండేది. అయినా ఆయన్ని ఇక్కడ ఎవరూ ఏమీ అనట్లేదులే అత్తయ్య. ఇదిగో అక్క, మీ అత్తయ్య మా గురించేదో అంటున్నట్లుంది. మేమేం మీ కొడుకును బాధపెట్టడం లేదు, బావని బాగా చూసుకున్నాం. ఈ ఇల్లు ఉద్యోగం అన్నీ మా వాళ్లే బావకి ఏర్పాటు చేశారు. మా కుటుంబం దయవల్లే మీ అబ్బాయి జీవితం దర్జాగా మారిందిలేండి. చాలా బాగా చెప్పారే, మీకు అర్థమైంది కదా అత్తయ్య. ఇక బయలుదేరండి.
అవని, దివ్య, వసంతలు అలా అవమానిస్తుంటే సురేష్ ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతాడు. ఇక అనసూయ, అరవిందులు మౌనంగానే అక్కడి నుంచి ఊరికి వెళ్తారు.
అమ్మయ్య, బురద మట్టు కొట్టుకుపోయినట్లుగా ఉంది. వెంటనే ఆ ఇంటిని శుభ్రంగా కడిగేయాలి.
ఇంక చాలాపు, నువ్వు చేసిన పనికి మా అమ్మ నాన్నలు ఎంత బాధపడ్డారో తెలుసా?
ఎవరేం బాధపడినా నాకు అనవసరం అన్నట్టు మర్చిపోయాను, మీకు ఒక ఉత్తరం వచ్చింది, మీ ఆఫీస్ నుంచి వచ్చిందనుకుంటా. ఇదిగోండి, తీసి చదువుకోండి.
అలా సురేష్ ఆ ఉత్తరాన్ని తీసుకుని చదువుతాడు. ఆ ఉత్తరం చదివిన తర్వాత షాక్ అవుతాడు. మనం ఇక మా ఊరికి వెళ్లాల్సిన సమయం వచ్చింది.
మీ ఊరికా? నేనా? అదయ్యే పని కాదు. అయినా ఇప్పుడు ఎందుకెళ్ళాలి?
ఎందుకంటే నా ఉద్యోగం అక్కడికే బదిలీ అయింది కాబట్టి. నాకిప్పుడు బదిలీ ఆర్డర్ వచ్చింది. వచ్చే వారం నుంచి నేను అక్కడ ఉద్యోగం చేయాలి.
ఏంటండి ఏంటి మీరు మాట్లాడేది? ఈ సిటీని వదిలిపెట్టి నేను ఆ పల్లెటూరికి వెళ్ళాలా?
అవును, వచ్చి తీరాల్సిందే. అక్కడికి వెళ్ళటం ఇష్టం లేదంటే చెప్పు, ఇక్కడే నీతో పాటు వంటగదిలో వంట చేస్తూ నేను ఉంటాను. నువ్వే వెళ్ళి ఏదైనా పని చేసి మమ్మల్ని పోషిద్దు గాని.
ఊరికే చెప్పడం లేదు కదా, అబద్ధం కదా?
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేది చెప్తున్నాను. వచ్చే వారం నుంచే ఊరికెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలి అంటూ సురేష్ అనగానే అవని షాక్ అవుతుంది. మోహన్ దీనంగా పెట్టి ఏడుపు మొహం పెడుతుంది. తన ఇద్దరు చెల్లెలు దివ్య వసంతల్ని పట్టుకుని ఏడవటం మొదలు పెడుతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అనసూయ ఎందుకో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండటాన్ని గమనిస్తుంది పక్కింట్లో ఉండే పద్మ. తనను ఎప్పుడూ అలా చూడలేదు. మరో రెండు రోజుల్లో తన కొడుక్కి పెళ్లి పెట్టుకుని అనసూయ అలా ఉందేంటబ్బా అని పద్మ తెగ ఆలోచిస్తూ అనసూయ దగ్గరికి వెళ్తుంది.
ఏంటనసూయా అలా ఆలోచిస్తున్నావేంటి? కొంపదీసి నీ కొడుక్కి పెళ్ళైపోతుందని, పెళ్లి తర్వాత నీ మాట అసలు వినడని భయపడుతున్నావా ఏంటి? అరే నా భయం అది కాదు, పల్లెటూరు నుంచి కోడలు తెచ్చుకుంటున్నాను, నా కొడుకుని బాగా చూసుకుంటుందో లేదోనని బెంగగా ఉంది. చూడు అనసూయ, ఇప్పటి వరకు నువ్వు ఒక అమ్మవు మాత్రమే, కానీ ఇకపై ఒక అత్త కాబోతున్నావు. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండాలి. కోడలికి అవకాశం ఇచ్చావనుకో నెత్తినెక్కి కూర్చుంటది. అందుకే కాస్త అప్రమత్తంగా ఉండు. పెళ్ళయ్యాక వాళ్ళ జీవితం వాళ్ళు బతుకుతారులే, వాళ్ళు నేనేం ఇబ్బంది పెట్టను, వాళ్ళు బాగుండడమే నాకు కావాలి. అరే అనసూయ, నీకు కాస్తైనా బుద్ధుందా? భవిష్యత్తు గురించి ఆలోచించవే ఏంటి? నువ్వు బతికినంతకాలం నీ కోడలు నీ చెప్పు చేతుల్లో ఉండాలి. అట్ట చేసుకోవడం నీ బాధ్యత. కాస్త బుర్రపెట్టి ఆలోచించు. నీ కోడలికి ఏమాత్రం అవకాశం ఇవ్వబాకు
అంటూ పక్కింటి పద్మ చెప్పటంతో అనసూయ పగలబడి నవ్వుకుంటుంది. అనసూయ నవ్వటం చూసి పద్మ అయోమయంగా చూస్తూ ఉంటుంది.
అదేంటి అనసూయ, పిచ్చి పట్టిందా ఏంటి అట నవ్వుతున్నావు? మరి నవ్వకుండా ఉంటానా చెప్పు? నాకు వచ్చేది పల్లెటూరు కోళ్ళు. పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు ఎట్టా ఉంటారో తెలుసు కదా, అమాయకంగా ఉంటారు. ఇక నేనేం చేస్తానో చూడు.
అంటూ మరోసారి నవ్వుకుంటుంది అనసూయ. ఇక మరో రెండు రోజుల తర్వాత బంధువులందరి సమక్షంలో అనసూయ కొడుకు సురేష్కి పల్లెటూరి అమ్మాయి అవనితో పెళ్లి జరుగుతుంది. కొడుక్కి పెళ్లి జరగటంతో సంతోషిస్తుంది అనసూయ. మరోవైపు అనసూయ భర్త అరవింద్ కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. పాత నీరు కొట్టుకుపోయి కొత్త నీరు వచ్చినట్టుగా మా ఇంటికొచ్చావమ్మా అవని, కొత్త జీవితంలో అడుగుపెట్టావు. నీకు మేం కొత్తగా కనిపిస్తాం. రాను రాను అలవాటవుతుందిలే. అలాగే నీ చేతి వంట రుచిగా ఉంటుందని విన్నాను. ఈరోజు కొత్త కొత్త కూరలతో అదరగొట్టేయాలమ్మా
ఏంటండి ఆ మాటలు? అమ్మాయినప్పుడే మీ మాటలతో ఇబ్బంది పెట్టకండి. అమ్మ అవని, మీ మామ ఎప్పుడు అంతేలే అమ్మా, అట మాట్లాడుతానే ఉంటాడు. సరే నువ్వు వెళ్ళి అందరికి కాస్త కాఫీ తీసుకురమ్మా. అయ్యో అత్తయ్య, నాకు కాఫీ చేయడం రాదే, కషాయం చేయడం వచ్చు. అందరికీ కషాయం చేసుకుని తీసుకుని రమ్మంటారా? కషాయం ఏంటి, ఇదేమన్నా ఆయుర్వేదం ఆసుపత్రా? పోని నీకేం చేయడం వచ్చు? పాలల్లో పసుపు కలుపుకొని తీసుకొస్తాను, ఆరోగ్యానికి చాలా మంచిది అత్తయ్య. లేకపోతే జీలకర్ర మిరియాలు నీళ్ళలో మరిగించి తీసుకుని వస్తాను.
అవని అలా చెప్తుంటే అనసూయ షాక్ అవుతుంది. కోపంగా తన కోడల్ని తన వెంట తీసుకుని వెళ్తుంది. వంటగదిలోకి తీసుకువెళ్లి కాఫీ ఎలా తయారు చేయాలో చూపిస్తుంది
ఇక కాఫీ చేయడం నేర్చుకున్నావు కాబట్టి మేము అడిగినప్పుడల్లా నువ్వు కాఫీ చేసుకుని తీసుకురావాలి, సరేనా? అలాగే అత్తయ్య.
అంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది అనసూయ. గదిలోకి వెళ్ళిన తర్వాత అనసూయ కోపంతో
చేచ్చే, కాఫీ చేయడం కూడా రాదు, ఇట్టాంటి కోడలు వచ్చిందేంటి? పైగా అమాయకంగా ఆ మాటలు ఒకటి. చూడ్డానికి అమాయకంగానే ఉన్నా మాట్లాడడంలో మాత్రం ఏ భయం కనిపించట్లేదు. చూస్తా ఉంటే ఇది నా నెత్తి మీద కూర్చునేలాగా ఉంది. దీన్ని ఏదో ఒకటి చెయ్యాలి.
అంటూ ఉండగానే జోరుగా వర్షం పడుతుంది. ఆ వర్షానికి వేడివేడిగా పకోడీలు చేస్తుంది అవని. కోడలు చేసిన పకోడీని లొట్టలేసుకుంటూ తింటాడు అరవింద్. సురేష్ కూడా తన భార్య తయారు చేసిన పకోడీని తింటూ, అబ్బబ్బా భలే రుచిగా ఉందవని, మా అమ్మ కంటే చాలా బాగా చేశావు. అవునమ్మా, మీ అత్త చేసే వంట తిని తిని నా నోరు చప్పబడిపోయింది. ఇన్నాళ్ళకి రుచిగా ఉండే పకోడీలు తింటున్నాను. సురేషు అరవిందు అలా అంటూ ఉంటే అవని మురిసిపోతూ ఉంటుంది. ఇదంతా గమనించిన అనసూయ కోపంతో ఊగిపోతుంది. ఇక వెంటనే అవనిని పిలిచి,
ఏంటమ్మా నువ్వు చేసిన పని? ఇట్టా వర్షం వచ్చిందనో చుట్టాలు వచ్చారనో ఎప్పుడు పడితే ఎప్పుడు పకోడీలు చేయడానికి ఇదేమీ హోటల్ కాదు. ఇంట్లో ఉండే వస్తువుల్ని కాస్త జాగ్రత్తగా వాడుకోవాలి. ఇది పల్లెటూరు కాదు నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి.
అయ్యో అత్తయ్య, ఏదో తింటారు కదా అని చేశాను. అట నీ ఇష్టం వచ్చినట్టు అనుకుంటే ఎట్టాగమ్మా? ఎకపై ఏదైనా చేసే ముందు కాస్త నాకు చెప్పి చెయ్యి, నువ్వు అనుకోగానే చేసేబాక
అంటూ అనసూయ కోపంగా వెళ్ళిపోతుంది. అనసూయని చూసి హడలిపోతుంది అవని. ఇక అప్పట్నుంచి ఏ పని చేసినా భయం భయంగా చేయటం మొదలుపెడుతుంది అవని. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు అవని తన భర్తను బయటకు తీసుకువెళ్ళమని అడుగుతుంది.
చాలా రోజులైందండి ఈ ఇంటి నుంచి బయటికెళ్ళి, నాకు జైల్లో పెట్టినట్లుగా ఉంది. కాసేపు అలా వెళ్ళొద్దాం, నన్ను బయటకి తీసుకెళ్ళొచ్చు కదా.
సరే అయితే వెళ్ళొద్దాం పద, కానీ అమ్మా
అత్తయ్యకి నేనేదో ఒకటి చెప్తానులే
అని తన భర్తకు చెప్తుంది అవని. ఇక ఆ తరువాత అందంగా తయారయ్యి బయటకు వెళ్లేందుకు సిద్ధమవుతూ ఉండగా అవని సురేష్ల మాటల్ని చాటుగా విన్న అనసూయ ఉన్నట్టుండి కాలుజారి పడిపోయినట్టుగా నటిస్తుంది.
అయ్యో బాబు సురేష్, నన్ను కాపాడరా, పడిపోయానురా నేను, నడవలేకపోతున్నాను. ఏమండి ఎవరైనా ఉన్నారా?
అంటూ గట్టిగట్టిగా అరుస్తున్న అనసూయ దగ్గరికి పరుగు పరుగున వస్తారు సురేషు, అవని, అరవిందు. వాళ్ళని చూసి అనసూయ మాత్రం ఇంకాస్త ఎక్కువగా వినిపించేటట్టు బాధగా అరుస్తూ ఉంటుంది.
కాలు జారిపోయింది రోయ్, నా వల్ల అవడం లేదు, నేను నొప్పికి తట్టుకోలేకపోతున్నాను.
అమ్మా, త్వరగా ఆసుపత్రికి వెళ్దాం పదా
అరే హాస్పిటల్ ఎందుకురా, ఇదిగో కాళ్ళు అవనే ఉందిగా, నూనెతో కాస్త కాళ్ళను మర్దనా చేసుకుంటే సరిపోతుందిలే. ఏ అమ్మా చేస్తావు కదా? అలాగే అత్తయ్య
అంటూ అవనితో తన కాళ్లకు నూనె రాయించుకొని మర్దనా చేయించుకుంటుంది అనసూయ. ఇక చాలా రోజుల తర్వాత బయటకు వెళ్ళాలి అనుకున్న పని జరగకపోవటంతో నిరుత్సాహంగా కూర్చొని అత్తగారి కాళ్లకు మర్దనా చేస్తూ ఉంటుంది అవని. అలా అర్ధరాత్రి వరకు కాళ్లకు మర్దన చేయించుకొని పంపిస్తుంది అనసూయ. అలసిపోయిన అవని తన గదికొచ్చి పడుకుండిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే అవని అందంగా తయారయ్యి గుడికి వెళ్లేందుకు సిద్ధమవుతుంది. అది చూసిన అనసూయ
ఇదేంటి ఇంత అందంగా ముస్తాబయ్యింది, కొంపదీసి దీని పుట్టినరోజు ఇవ్వాలా? అట అయితే నా కొడుకుతో చాలా డబ్బులు ఖర్చు అవుతుంది, అట జరగకుండా చూడాలి
అని అనుకుంటూ ఉండగానే అవని వస్తుంది. ఏదో చెప్పాలని చూస్తుంది. కాని అంతలోనే అత్తగారు
ఏంటమ్మా వంట సామాన్లు అట్టాగే ఉన్నాయి, ఆరు బయట ముగ్గేనే లేదు, ఈ రోజైనా బట్టలు ఉతుకుతావా లేదా? ఇట ఇంట్లో పనులు కూడా చేయకపోతే ఎట్టాగమ్మా? పల్లెటూరు నుంచి వచ్చావు కదా అని ఊరుకుంటుంటే ఇట నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావేంటి? నేను చెప్తే గాని ఇంటి పనులు చేయవా నువ్వు? ఇంత బద్ధకం ఎందుకమ్మా నీకు? నా ఇంటికొచ్చే కోళ్ళు ఎట్టా ఉండకూడదని అనుకున్నానో అట్టాగే ఉన్నావమ్మా నువ్వు.
అనసూయ అలా అనగానే కంటతడి పెట్టుకుంటుంది అవని. ఇక అనసూయ అలా తిట్టేసి వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ తన కోడలు ఏడవటం చూసి మనసులో సంతోషిస్తుంది. అప్పుడే అరవింద్ అక్కడికి వచ్చాడు. అలా ఏడుస్తావేంటమ్మా? ఏడిస్తే నీ సమస్య తీరిపోతుందా చెప్పు? ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి.
మీ అత్త మాటలకి నువ్వేం బాధపడబాకు
నేనేం బాధపడలేదు మామయ్య. అత్తయ్య చెప్పిన పనులు ఇంకా పూర్తి అవ్వలేదు. వెంటనే ఆ పనులు పూర్తి చేయాలి
అంటూ వంట సామాన్లు కడుగుతుంది, బట్టలు ఉతుకుతుంది. ఆ పనులు చేసేసరికి అవని మొహం బాగా వాడిపోతుంది. అలా కాస్త నీరసంగా అనిపించి వెళ్ళి నిద్రపోతుంది. అదంతా గమనించిన అనసూయ,
అమ్మో అమ్మో, ఇట్ట పట్టపగలు ఈ ఇంట్లో నిద్రపోతే ఎట్టాగమ్మా? అవని, నువ్వు చేసిన పని ఏమన్నా బాగుందా? ఇంట్లో ఇట్ట నిద్రపోతే ఇంటికి అరిష్టం. ఇంటిని వల్లకాడు చేయడానికి వచ్చావా ఏంటి? ఈ సమయంలో ఎవరైనా పడుకుంటారా?
అబ్బా, ఏదో అలసిపోయి నిద్రపోయిందిలే, వదిలే అనసూయ.
మీరు ఊరుకోండి, కోడల్ని వెనకేసుకు రాబాకండి. మరో మాట మాట్లాడాలంటే పళ్ళు ఊడగొడతాను మళ్ళీ. అత్తయ్య, అది అది కాస్త నీరసంగా ఉంటేను. నీరసం లేదు, నిమ్మకాయ రసమూ లేదు, కావాలని అట్ట చేస్తుంది. అట్ట నీరసం అని చెప్తే పనులు ఎవరు చేస్తారు? నేనే కదా చేయాల్సింది. నాతో పనులు చేయించడానికే అట్ట నటిస్తుంది, నాకు తెలుసు.
అనసూయ అలా కఠినంగా మాట్లాడుతుంటే ఆ మాటల్ని అవని భరించలేకపోతుంది. ఇక వెంటనే తన గదిలోకి వెళ్ళి కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఆ రోజు రాత్రి సురేష్ ఇంటికి రాగానే సురేష్ని పట్టుకుని బాధపడుతుంది. అవని, నాకు జరిగింది తెలిసింది, నువ్వేం బాధపడకు. అమ్మెప్పుడు అలాగే మాట్లాడుతుంది, దానికి అలా అయిపోతే ఎలా చెప్పు.
అత్తయ్యకి నేనంటే ఇష్టం లేదనుకుంటా. ఈ ఇంటికి నేను కోడలుగా రావడం అసలు ఇష్టం లేదేమో. నాకు చాలా కష్టంగా ఉందండి. అత్తయ్య మాట్లాడే మాటలు నాకు చాలా బాధగా అనిపిస్తున్నాయి. నేను అన్ని పనులు చేస్తున్నాను కదా, అయినా అత్తయ్య నన్ను ఎందుకు అలా అంటుంది? ఈ ఇల్లు నాకు ఒక జైలు లాగుంది. నాలుగు గోడల మధ్య నన్ను తాడుతో కట్టేసినట్లు అనిపిస్తుంది. ప్రశాంతతే లేదు.
అయ్యో అవని, అలా ఏడిస్తే ఎలా? నువ్వేడవకు, కాస్త మౌనంగా ఉండు అంటూ సురేష్ తన భార్య అవని కన్నీళ్లను తుడుస్తూ ఉండగా అక్కడికొక పోలీసు వస్తాడు. పోలీసుని చూసి అనసూయ కంగారు పడుతుంది.
ఏంటండి మా ఇంటికి వచ్చారేంటి? మాది పరువుగల కుటుంబం, మీరు పొరపాటు వేరే ఇంటికి వచ్చినట్టున్నారు.
లేదమ్మా, మేం సరైన ఇంటికే వచ్చాం. అనసూయ అంటే మీరే కదా?
అవునండి, నేనే.
అయితే పదండి పోలీస్ స్టేషన్కి. పోలీసు అలా అనగానే అనసూయ కేకలు పెడుతూ అందర్నీ పిలుస్తుంది. అవని, సురేష్, అరవిందులు వస్తారు. వాళ్ళు రాగానే అనసూయకు సంకెళ్లు వేస్తాడు పోలీసు.
ఒరే బాబు, ఏమండి ఈ పోలీసు చూడండి, నన్ను అరెస్ట్ చేస్తున్నాడు, తీసుకెళ్ళిపోతున్నాడండి. నేనేం తప్పు చేశానని?
తప్పు చేశారమ్మా, గృహహింస చట్టం కింద మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాం. మీ కోడల్ని హింసించి బాధ పెట్టడం వల్ల మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం. సరేనా? మీకు సమాధానం దొరికింది కదా, ఇంక నడవండి అంటూ ఆ పోలీస్ అనసూయని బలవంతంగా తీసుకెళ్తూ ఉంటాడు. అనసూయ మాత్రం,
వామ్మో, నేనేం చేయలేదు. ఏమే అవనే చెప్పవే, నేను నిన్ను హింసిస్తున్నానా? ఏమండి, మా అత్తగారు నన్ను అలా చేయడం లేదండి. ఎవరో మీకు తప్పుగా చెప్పుంటారు.
అదంతా మీరు తర్వాత మాట్లాడుకోండి. ఇప్పుడు మీ అత్తపై కేసు నమోదైంది. ఇక అన్నీ పోలీస్ స్టేషన్లోనే మాట్లాడుకోవాలి. ఇప్పుడైతే మీ అత్తని తీసుకువెళ్ళటం ఖాయం. చూడండి, మీరు తప్పు చేస్తున్నారు. తప్పు చేయని మా అమ్మని బలవంతంగా తీసుకెళ్తున్నారు.
మీరు అడ్డొచ్చారంటే మిమ్మల్ని కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. మర్యాదగా తప్పుకోండి. మీరేం చెప్పాలనుకున్నా పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పండి అంటూ ఆ పోలీస్ అధికారి అనసూయను లాక్కెళ్తూ ఉంటాడు. అనసూయ కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ పోలీస్ అధికారి వెంట నడుస్తుంది. అనసూయని చూస్తూ అవని, సురేష్, అరవిందులు బాధపడుతూ ఉంటారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ అయోమయ పరిస్థితిలో ఉంటారు. పోలీస్ స్టేషన్లో కేసు ఎవరు పెట్టుంటారని ఆలోచనలో పడతారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.